పహల్గాం ప్రాంతంలో పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాదులు నిర్వహించిన దాడికి ధీటుగా స్పందించిన భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్కి వ్యతిరేకంగా విజయవంతంగా సైనిక దాడిని చేపట్టి అనేక మంది ఉగ్రవాదులను హతమార్చింది. ఈ విజయంతో భారత సైనిక శక్తి మరోసారి ప్రపంచానికి తన సత్తా చాటింది. ఈ సందర్భంగా కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గంలోని కోసిగిలో టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి ఆధ్వర్యంలో దేశభక్తి సందేశాన్ని పంచేలా ఒక భారీ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో కుల, మత, రాజకీయ భేదాలను మరిచిపోతూ అనేక మంది స్థానికులు, అభిమానులు పాల్గొన్నారు. మార్కండేయ స్వామి దేవాలయం నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ వైఎస్ఆర్ సర్కిల్ వరకు సాగింది. వందే మాతరం నినాదాలతో మార్క్ మారుమోగింది. అనంతరం అక్కడ మా మానవహారం ఏర్పాటు చేసి సైనికులకు మద్దతుగా నినాదాలు చేశారు. ర్యాలీ ప్రారంభానికి ముందు యుద్ధ రంగంలో వీరమరణం పొందిన వీర జవాన్లు మురళీనాయక్ మరియు యాదవులకు మౌనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ, మనలో ఎంత భేదాలు ఉన్నా దేశ రక్షణ విషయంలో మనం అందరం ఒకటిగా ఉండాలి. దేశ సేవ కన్నా గొప్ప దైవ కార్యం మరొకటి లేదు అని పేర్కొన్నారు.
ఉగ్రవాదులు చేసిన దాడిని, ఉగ్రవాదుల్ని అణిచివేయాలని చెప్పి పాకిస్తాన్ వారికి మన ఇండియా వారు చెప్తే, పాకిస్తాన్ వాళ్ళు ఇండియా వాళ్ళు ఉగ్రవాదుల్ని తగ్గించండి అని చెప్తే, దానికి వాళ్ళు మన ఇండియాపై ఎదురుదాడికి ఎదురుదాడి చేయడం జరిగింది. అందులో భాగంగా మన మురళీ నాయక్ గారు, నాయుడు అనే యాదవ్ గారు వీళ్ళు.
జోహార్, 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 జోహార్.